పాండవుల యందు భుజబలమున్నది, అంటే శారీరకమైన బలమున్నది, పరాక్రమమున్నది, శౌర్యమున్నది, తేజస్సున్నది, వీర్యమున్నది, అన్నీ ఉన్నాయి. ధీబలమున్నది అంటే ఏది చెయ్యాలో అది చేస్తారు, ఏది చెయ్యకూడదో అది చెయ్యకుండా నిగ్రహించుకోగలరు. ఈ రెండూ పాండవుల దగ్గర ఉన్నాయి. ఈ రెండూ ఉన్నంత మాత్రం చేత మూడవ ఒకటి ఉంది, అది రాకుండా ఉండదు. అది ఏది అంటే ఆపద. ఆపద అన్న మాటకు అర్థం ఏంటంటే, ఏది వచ్చినప్పుడు నేను ఎంత శారీరకమైన బలవంతుడనైనా తప్పించుకోలేనో, ఏది వచ్చినప్పుడు నేను ఎంత బుద్ధి బలం ఉన్నవాణ్ణైనా సరే అధిగమించలేనో దానికి ఆపద అని పేరు. ఆపద గడువం బెట్టను ఓపి శుభంబైన దాని నొడగొట్పను అంటాడు ధర్మరాజు గారు. ఆపద వస్తోంది అన్న విషయం మనకెప్పుడూ తెలియదు. అది మన శరీర బలం చేత కానీ ధీబలం చేత కానీ మనం తప్పుకోలేము. అటువంటి వస్తూ ఉంటాయి. అప్పుడు ఎవరు రక్షించాలి అంటే అది తెలుసున్నవాడు ఈశ్వరుడు ఒక్కడే. వీడికి ఆపద వస్తోంది అని. ఆపద వచ్చినప్పుడు ఆయన ఎందుకు కాపాడతాడు అంటే, భక్తి అన్న మాటకి పరిణతి ఏది అంటే నేను వద్దన్న పని వాడు చెయ్యడు, అందుకని ఎక్కువ ప్రీతి చెందుతాడు. ఇప్పుడు ఆ ప్రీతి చెందినవాడు ఎవరు ఉంటాడో వాడు దైవబలాన్ని పొందాడు అంటారు. వాడు ఒకడికి ఆపద వస్తోంది అంటే ఆపద కన్నా ముందు వాడు వచ్చి నిలబడి వాడు ఆపద నుంచి తప్పుకోవడానికి కావలసిన వ్యవస్థను ఏర్పాటు చేస్తాడు. అంటే వీడి కాలు కిందకి పాము వచ్చే వేళటికే ఎవడో కర్రట్టుకు కూడా అక్కడికి వస్తాడు. అది భగవంతుని యొక్క వ్యవస్థ. ఈ మూడు పాండవులకు ఉన్నాయి. అంటే నువ్వు వెతికితే నీకు దొరుకుతారా వాళ్ళు? వాళ్ళు దొరకరు. దొరకకుండా ఏం చేయాలో భగవంతుడు చేస్తుంటాడు వాళ్ళకి. నువ్వెలా వాళ్ళకి ఆపద సృష్టిస్తావు? ఎలా వాళ్ళని కనిపెట్టగలవు? అది నీ బుద్ధికి అందదు. వాళ్ళు ఉన్నారన్నా నువ్వు పట్టుకోలేవు. కాబట్టి బాహుబల ధీబల దైవబలంబులొప్పవర్తిల్లుదురు. వాళ్ళకి మూడు బలాలు ఉన్నాయి దుర్యోధన, అందుకని నువ్వు వాళ్ళని పట్టుకోలేవు. ఎక్కడైనా జ్ఞాపకం పెట్టుకోండి, ఈ మూడు బలములను పొందగలిగిన వాడు పరమేశ్వరానుగ్రహమును పొందినవాడు అని గుర్తు. అమ్మహాత్ముల కరిష్టములేమిట ఎందు ఏల పాటిల్లెడు. వాళ్ళకి ఆపదలు దేనికొస్తాయి ఈ మూడు ఉన్నప్పుడు? వారి కాంపను కడింది తదీయ మహానుభావతన్. కాబట్టి వాళ్ళని గుర్తించడం అంత తేలిక విషయం కాదు. వాళ్ళు ఎక్కడో ఉన్నారు, కానీ ఉన్నారన్నా నువ్వు పంపించిన వేగులు అక్కడికి వెళ్ళినా వాళ్ళు కనిపెట్టలేరు.
అందుకే ఆ వెళ్ళొచ్చిన వేగులో మాట చెప్పారు, మాకు పాండవులు కనపడలేదు, ద్రౌపదీదేవి కనపడలేదు, కానీ మీరు సంతోషించే వార్త ఒకటి చెప్తామన్నారు దుర్యోధనుడికి. ఏమిటి చెప్పమన్నాడు? విరాట్ రాజుకి మీకు పడదు కదా, విరాట్ రాజు బలవంతా భావమరది సింహబలుడు కీచకుడు కదా, ఆ కీచకుణ్ణి ఎవరో ఐదుగురు గంధర్వులట రాత్రికి రాత్రి డొక్కల్లో పొడిచి కడుపులో గుద్ది మట్టు పెట్టాడు ఒకడు. ఆ ఐదుగురు కలిసి ప్రధానంగా చంపేశారు, ఉపకీచకులందరినీ చంపేశారు. ఈ గొడవంతా ఒక స్త్రీ వల్ల జరిగింది అన్నారు. బుర్ర పనిచేయాలా? ఐదుగురు గంధర్వులు ఏమిటి, ఒక స్త్రీ వల్ల జరగడం ఏమిటి, కీచకుణ్ణి చంపడం ఏమిటి, ఆలోచించాలా? దుర్యోధనుడు ఆలోచించాడు. దగ్గరలో ఉన్నవాడు భీముడై ఉంటాడు, భీముడు చంపి ఉంటాడు అని అనుమానపడ్డాడు. ఇది వేగులకు ఆ బుద్ధి తోచినట్టుండుంటే ఏమో ఏమయ్యి ఉండుండేదో. ముందే ఉత్తర గోగ్రహణం దక్షిణ గోగ్రహణం జరిగి ఉంటే ఏమయ్యేదో కాలంలో. కానీ భగవంతుడు వాళ్ళకి ఆ ఆలోచన రానివ్వలేదంతే. కాబట్టి భీష్మాచార్యుల వారు అన్నాడు, నీకు అంత తేలికగా వాళ్ళు దొరకరు, కానీ సభలో నువ్వు రాజువి కదూ, అడిగినప్పుడు నిష్కల్మషంగా చెప్పడం నా యొక్క ధర్మం, అది సభా మర్యాద. ప్రభువు సభలో ఆసీనుడై సలహా అడిగినప్పుడు చెప్పకుండా ఉండకూడదు. అందుకని నేను చెప్తున్నాను, పాండవులు ఎక్కడున్నారన్నది గుర్తించడానికి, పాండవుల్ని పట్టుకోవడానికి కొన్ని ఉపాయాలున్నాయి. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవచ్చు. ప్రత్యేకించి పాండవుల యొక్క అగ్రజుడైనటువంటి ధర్మరాజు గారు ఎక్కడ ఉంటాడో అక్కడ ఉండేటటువంటి దేశమునకు, అక్కడ ఉండేటటువంటి ప్రజల యందు కొన్ని లక్షణములు ఉంటాయి. ఆ లక్షణములను బట్టి తెలుసుకోవచ్చు. బ్రాహ్మణ భక్తియు, పరహిత శక్తియు, నిర్మలమతియును, నీతిరతియు, సత్యభాషణమును, సాధు పోషణమును, చిరవితరణమును, సేవ్యగుణము, సన్మార్గరక్షయు, ఉన్మత్త శిక్షయు, సంచితోదయము, కృపాతిశయము, బంధు సంప్రీతియు, భవ్య విభూతియు, శాస్త్రోపగమము, అస్కలితదమము, సజ్జన స్తవనీయ సౌజన్యములను, ధర్మ సంచిత బహుధన ధాన్యములను కలుగు అక్షీణ పుణ్య దోహలుడు ధర్మసూనుడున్న దేశంబున మానవులకు. ఎంత పెద్ద విశేషణం వేశారో చూడండి. అక్షీణ పుణ్యదోహలుడు ధర్మసూనుడున్న దేశంబున మానవులకు. ధర్మరాజు గారి యొక్క పుణ్యం క్షయమయ్యే అవకాశం ఉండదుట అసలు. ఈ పుణ్యాన్ని ఖర్చు పెట్టి ఇది చేద్దాం అనే లోపల ఇంకో పుణ్యం చేసేస్తూ ఉంటాడు. అంటే నిరంతర పుణ్యకర్మాచరణశీలి, అంత పుణ్యాన్ని పొందినవాడు కాబట్టే అటువంటి వాడు ఏ రాజ్యమునందుంటాడో ఆయన యొక్క భావ తరంగముల చేత, ఆయన తపశ్శక్తి తరంగముల చేత, ఆయన ధార్మిక నిష్ఠా తరంగముల చేత ఆయన ఉన్న రాజ్యంలో ప్రజలందరి మనస్సుల్లో కూడా కొన్ని రకములైనటువంటి గుణములు ఏర్పడతాయి. ఇది సత్యం కదండి. ఎందుచేత అంటే ఎంత దెబ్బలాడుకుంటూ ఉండనివ్వండి, ఒక మహాత్ముడు వస్తున్నాడు అనుకోండి, ఆగుతారు.
బాగుండదు, ఆయన వస్తున్నారని ఆగుతారు. ఒక మహాత్ముడు వస్తున్నాడనేటప్పటికీ తాత్కాలికంగానైనా కోపోద్రేకములు ఉపశమించాయా లేదా అంటే ఆయన రాకతో వెంటనే మనస్సులలో ప్రచోదనమైనటువంటి కోపము తగ్గినట్టే పరమధార్మికుడైనటువంటి ధర్మరాజు గారు ఎక్కడ ఉంటారో అక్కడ రాజ్యమునందుండేటటువంటి ప్రజల యొక్క మనస్సులలో కొన్ని మంచి లక్షణములు ఏర్పడతాయి. వేదాలు చదువుకున్నవారు వేదము ప్రమాణము, ధర్మం ఇలా పాటించాలి అని చెప్పేటటువంటి వారి యందు భక్తి కలుగుతుంది. అలాగే ఇతరులకు ఉపకారం చెయ్యాలనేటటువంటి భావన, మనసులు ఎప్పుడూ కూడా నిర్మలంగా ఉండడం, కుట్రలు కుతంత్రాలు చేసేటటువంటి ఆలోచనలు పోయి ప్రశాంతంగా ఉంటారు. నీతిగా బ్రతకాలనేటటువంటి ఉత్సాహం పెల్లుబుకుతుంది. మాటలలో అసత్యం తగ్గిపోయి సత్యభాషణానురక్తి పెరుగుతుంది. సాధుజనులు ఉంటారే, అటువంటి వాళ్ళని పోషించాలనేటటువంటి సత్సంకల్పములు కలుగుతాయి. అలాగే ఏ పుణ్యం చేసినటువంటి కారణం చేత బహుకాలము ప్రయోజనమును పొందవచ్చో అటువంటి పుణ్యకార్యములు చేయుట యందు అనురక్తి పెరుగుతుంది. ఒక దేవాలయం ఉందనుకోండి, దానికి ఓ పూల తోట వేశాడు ఒక ఆయన, లేకపోతే ఓ నాలుగు మారేడు చెట్లు పాతి రోజు వచ్చి నీళ్లు పోసి పెంచి పెద్ద చేశాడు. అవి పెద్ద పెద్ద చెట్లు అయ్యి ఆయన శరీరం వదిలిపెట్టేశాడు. ఇప్పుడు ఆయన తెచ్చి రోజు నీళ్లు పోసి మొక్కలు పెంచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయినా ఈ మారేడు చెట్ల నుంచి మారేడు దళాలు కోసి ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవతలకు అందరికీ కూడా బిల్వార్చన జరుగుతోంది. ఆ బిల్వార్చన ఒక్కొక్క బిల్వం ఆయన మీద పడినప్పుడల్లా ఈ బిల్వ వృక్షాన్ని ఎవడు వేశాడో, ఎవడు నీళ్లు పోశాడో, ఎవడు పెంచాడో, వాడి జీవుడు ఇప్పుడు ఇక్కడ లేకపోయినా శరీరం వదిలినా ఆ జీవుడు ఏ శరీరంలో ఉన్నా ఆరో వంతు ఆయన ఖాతాలో వేస్తూ ఉంటారు. అంటే చిరకాలమునకు ఆ పుణ్యం పనికొచ్చిందా లేదా? అందుకే అక్షయ తృతీయ వచ్చింది. ఉదక భాండం ఇమ్మంటారు. ఆ మంచినీళ్లు ఆ రోజున ఇస్తే దాని వలన జీవుడు ఏ శరీరములో ఉన్నా దాహార్తిని పొందకుండా దాహం వేసినప్పుడు నీళ్లు దొరికి సంతోషంగా ఉంటాడని. కాబట్టి చిరకాలము పనికొచ్చేటటువంటి పుణ్యమును చెయ్యాలనేటటువంటి ఉత్సాహము జనుల యందు పొటమరిస్తుంది ధర్మరాజు గారు ఉన్న దేశంలో. అలాగే సేవ్యగుణము, పెద్దలని గౌరవంతో చూడడం, వారి పట్ల మర్యాదతో ప్రవర్తించడం అలవాటవుతుంది. సన్మార్గములో ఉండేటటువంటి వాళ్ళని రక్షించాలనేటటువంటి ఉత్సాహం పొందుతారు. ఎవరు దుర్మార్గులైన వారు ఉంటారో అటువంటి వారు శిక్షింపబడాలని, వాళ్ళని శిక్షించాలని అందరి యందు అనురక్తి పెరుగుతుంది. అలాగే అభ్యుదయము దేని వలన పొందుతారో, దేని వలన అభివృద్ధిలోకి వస్తారో అటువంటి మంచి పనులు చెయ్యాలనేటటువంటి ఆలోచనలతో కూడుకున్న మనస్సులు కలిగి ఉంటారు. అందరూ దయాశీలురై ఉంటారు. బంధువుల యందు ప్రేమ కలిగినటువంటి వారై ఉంటారు. అలాగే వాళ్ళు శాస్త్రీయమైనటువంటి శాస్త్రము ఎలా చెప్పిందో అలా ప్రవర్తించాలనేటటువంటి ఆలోచన కలిగిన వారై ఉంటారు. ఇంద్రియములను నియంత్రించుకోగలిగినటువంటి శక్తిని పొంది ఉంటారు. ఇంద్రియములు గుర్రాల్లా పరిగెత్తి ఏ తప్పులు పడితే ఆ తప్పులు చేసేటటువంటి చౌకబారుతనానికి దూరంగా ఉంటారు. అలాగే సజ్జన స్తవనీయ సౌజన్యములను, పెద్దలైనటువంటి వారి చేత స్తుతింపబడేటటువంటి మంచి గుణములు ఏర్పడతాయి. అలాగే ధార్మికంగా సంపాదించినటువంటి అపారమైనటువంటి ధనము ధాన్యము అందరి ఇళ్లల్లో ఉంటాయి. ఎప్పుడు ఆ రాజ్యమునందు ధర్మరాజున్నాడు అని గుర్తు. కాబట్టి దుర్యోధన, ఇలా ఏ రాజ్యమైనా ఉంటే అక్కడ ధర్మరాజున్నాడని నీకు గుర్తు, పట్టుకోవచ్చు. అలా ఏదైనా రాజ్యం ఉందా ఆలోచించు. వెంటనే ఆలోచించాడు, ప్రస్తుతం విరాట్ రాజు గారి రాజ్యమే అలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ధర్మరాజు అక్కడ ఉన్నాడు. వేగులు చెప్పిన మాట, భీష్ముడు చెప్పిన మాట అన్వయం చేసుకుంటాడు దుర్యోధనుడు. మనుష్యుల యొక్క మనసులకు సంబంధించినవి చెప్పాను నీకు. దీనితో పాటు చాలా తేలికగా పట్టుకోవడానికి వీలైన గుర్తు ఇంకొకటి చెప్తాను దుర్యోధన. ఎక్కడ ధర్మరాజు గారు ఉన్నాడో అక్కడ మరియును ఒక్క విశేషం బెరింగించదా, అతని యున్న ఎడ గోధనముల్ మెరుగెక్కి పాడినేమిం కొరతవడక ఉండన్ చీపి కురియుచునుండున్. ధర్మరాజు గారు ఎక్కడ ఉన్నాడో అక్కడ ఆవుల యొక్క సంతతి విశేషంగా పెరుగుతూ ఉంటుంది. ఆవులన్నీ కూడా పొదుగులు బాగా పెద్దవై విశేషముగా క్షీరధారలను విడిచిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఆ ధర్మరాజు గారున్నాడు అంటే గుర్తేమి, గోసంపద బాగా ఎక్కువగా ఉంటుంది. విరాట్ రాజు గారి దగ్గరే ఉంది గోసంపద. అంటే వీటన్నిటిని బట్టి ఏం తెలుస్తోంది? ధర్మరాజు గారు ఉన్న చోట అలా ఉంటుంది అంటే ఒక్క మహాత్ముడు ఉంటే ఒక రాజ్యం అలా ఉంటుంది. వాళ్ళని రక్షించడం ప్రభుత్వానికి అందుకు ప్రధాన కర్తవ్యమై ఉంటుంది. కాబట్టి నువ్వు వీటిని ఆధారం చేసుకుని వెతకవచ్చు. అంటే భీష్ముడు ఎంత సర్వశాస్త్ర పారంగతుడో, ధర్మరాజు గారి నడవడి మీద ఆయనకి ఎంత నమ్మకమో, ధర్మజుని యొక్క ప్రవర్తన విధానాన్ని ఎంత పరిశీలించి అన్వయం చేసి స్థాపించగలిగినటువంటి ధీశక్తి కలిగిన వాడో మనకి దీని వలన అర్థమవుతుంది. అలాగే ఆయన గొప్ప సంభాషణ చతురుడు. అకస్మాత్తుగా ఉత్తరగోగ్రహణం జరుగుతున్నప్పుడు ఉత్తర కుమారుణ్ణి సారథిని చేసుకుని ఒక వీరుడు వచ్చేస్తున్నాడు. ఒక్క వీరుడు ఇంత ధైర్యంగా వస్తున్నాడంటే అర్జునుడు కాదు కదా. అనుమానం వచ్చింది గురువు గారికి, ద్రోణాచార్యుల వారికి. కానీ అర్జునుడు వస్తున్నాడు అంటే అజ్ఞాతవాసం అయిందో లేదో, ప్రమాదంలోకి వెళ్ళిపోతారేమో అని ఉత్సుకత ఆపుకోలేక ఈ బుద్ధిహీనుడు ఇంతమంది సైన్యం ఇక్కడ విడిది చేసి ఉంటే ముందు వెనకలు ఆలోచించకుండా ఈ చెట్టు పేరు వాడు వస్తున్నాడా ఏమి అన్నాడు భీష్ముని వంక తిరిగి. చెట్టు పేరు వాడు వస్తున్నాడా అంటే అర్జున వృక్షం అంటే మద్ది చెట్టు, మద్ది చెట్టు పేరున్నవాడు వస్తున్నాడా అంటే అర్జునుడు వచ్చేస్తున్నాడా అని అడిగాడు భీష్మాచార్యుల వారిని. వాళ్ళిద్దరూ రాజు పక్కనుండగా మాట్లాడుకుంటే బాగుంటుందా? ఆయనంత చమత్కారం చేశాడంటే శత్రువులకు అనుకూలమైన కాలము దాటిపోయింది కాబట్టి ఇప్పుడు మనం హద్దు దాటి క్షేమకరమైన ప్రదేశానికి వచ్చేసాం కాబట్టి ఇబ్బంది లేదు, యుద్ధం చెయ్యవచ్చు అన్నాడు. అంటే దాని అర్థం దుర్యోధనుడికి ఒకలా అర్థమైంది, ద్రోణాచార్యుల వారికి ఒకలా అర్థమైంది, అజ్ఞాతవాసం పూర్తయిపోయింది, అందుకని అర్జునుడు వచ్చేస్తున్నాడు, మీరు బెంగపెట్టుకోక్కర్లేదు. ఇద్దరికీ అర్థమయ్యేటట్టుగా అక్కడ మర్యాద తప్పకుండా రాజుకి తెలియకుండా భీష్మద్రోణులు మాట్లాడుకుంటున్నారన్న అపవాదు రాకుండా జాగ్రత్త పడి అంత నైపుణ్యంతో ప్రసంగించాడు భీష్ముడు, అంతటి మహానుభావుడు. అలాగే ఇంకా అర్జునుడు వస్తున్నాడు అనేటప్పటికే దుర్యోధనుడు కర్ణుడు కలిసి ద్రోణాచార్యుల వారిని తక్కువ చేసి మాట్లాడినటువంటి కారణం చేత వాళ్ళల్లో వాళ్ళకి మాత్సర్యం ఏర్పడి కలహం అతిశయించింది. అసలు వచ్చిన అర్జునుడి మీద యుద్ధం చేయడం మానేసి వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. అటువంటి సమయంలో భీష్మాచార్యుల వారు జోక్యం చేసుకుని అవతల వచ్చేస్తున్నటువంటి వాడు అర్జునుడు, ఇటువంటప్పుడు మనలో మనం కలహించుకోకూడదు. తెలియక తొందరపడి దుర్యోధనుడు కర్ణుడు అలా మాట్లాడినందుకు ఓ ద్రోణాచార్య నేను క్షమాపణ చెప్తున్నానన్నాడు. పెద్దవాడు, మహానుభావుడు, పితామహుడు భీష్ముడంతటి మాట అన్నాడు. ఇంకా అక్కడితోటే నా అలకపోయింది. కాబట్టి ఇప్పుడు రాజుని రక్షించుకుని గోవుల్ని మరల్చి హస్తినాపురానికి తీసుకెళ్లడం ప్రధాన కర్తవ్యం. యుద్ధం చేద్దామని ద్రోణాచార్యుల వారు వెంటనే ఉద్యమించాడు. ఆయనతో పాటే అశ్వత్థామ, కృపాచార్యుడు మొదలైన వారందరూ కూడా యుద్ధరంగాన్ని ప్రవేశించారు. అంటే పెద్దరికం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడైనా వ్యవస్థ గాడి తప్పుతుంటే ఉత్తర క్షణం జోక్యం చేసుకొని జరగవలసిన ప్రయోజనం గురించి ఆలోచించాలి తప్ప వ్యక్తుల మధ్య ఉండేటటువంటి స్వార్థానికి, వ్యక్తుల మధ్య ఉండేటటువంటి అతిశయానికి ప్రధాన ప్రయోజనాన్ని వదిలిపెట్టి దెబ్బలాడుకోవడం ప్రధానం కాదు. సమయోచిత ప్రజ్ఞతో దుర్యోధన కర్ణుల పనుపున అంత పెద్దవాడైనా తాను క్షమాపణ చెప్పి ఇంకొక రకంగా దుర్యోధనుడికి కర్ణుడికి బుద్ధి చెప్పి వాళ్ళు కూడా క్షమాపణ చెప్పేటట్టు చేసి ద్రోణుడి గౌరవాన్ని నిలబెట్టి అందరూ కలిసి యుద్ధం చేసేటట్టుగా కార్యసాధన కొరకు ఉద్యమించేటట్టుగా సంఘటిత శక్తిని నిర్మాణం చేసి నడిపించినటువంటి దక్షత కలిగిన మహానుభావుడు భీష్మాచార్యుడు అని ఆ ఘట్టము వలన నిరూపణమవుతుంది. అంత గొప్పవాడు. తరువాత దుర్యోధనుడు చాలా సంతోషించాడు. ఒకవేళ నిజంగా అర్జునుడు వచ్చేస్తున్నదే యథార్థమైతే అజ్ఞాతవాసం పూర్తవకుండా వచ్చేస్తున్నారుగా. అప్పటికి వాళ్ళు లెక్క పెట్టుకున్న లెక్క ప్రకారం పదమూడు సంవత్సరాలు అవలేదు. అవలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి కదా. కాబట్టి మనం సంతోషించదగ్గ విషయమే, మనం వేసిన ప్రణాళిక పారింది. గోవులను తరలించడానికి మనం బయలుదేరాం కాబట్టి ధర్మాత్ములైనటువంటి పాండవులు గోవులను రక్షించకుండా ఉండలేక వాళ్ళు మారువేషాలు విడిచిపెట్టి బయటపడిపోయి మనతో యుద్ధం కోసమని వస్తున్నారు అంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరముల అరణ్యవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసము చెయ్యవలసిన అగత్యం ఏర్పడుతోంది కనుక వాళ్ళు ధర్మం కోసమే బయటికి వచ్చినా మనం గెలిచాం, మనం సంతోషంగా ఉండొచ్చు, మళ్ళీ పదమూడు సంవత్సరాలు వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు అని దుర్యోధనుడు సంతోషిస్తుంటే భీష్మాచార్యుల వారు జోక్యం చేసుకుని గంగాదేవి భీష్మాచార్యుల వారిని తీసుకొచ్చి శంతను మహారాజు గారికి అప్పచెప్తున్నప్పుడు చెప్పింది, ఈయన వేదమును ఆరు శాస్త్రములతో కలిపి చదువుకున్నాడు, వేదమును అంగ ఉపాంగములతో కలిపి చదువుకున్న మహాపురుషుడు, ఈయనకి జ్యోతిష్ శాస్త్రము కూడా బాగా తెలుసు, దిట్ట అని చెప్పింది, వశిష్ఠుడి దగ్గర నేర్చుకున్నవాడు అని చెప్పింది. అందుకే వెంటనే ఆయన ఒక విషయాన్ని చెప్పాడు. రెండవ ఏటనొక్కండధిక మాసము ఇట్లెక్కిన నెలలెల్ల కూర్చికొన పదమూడు హాయనములు తప్పక నిన్నటితోడన నిండే అంత ఎరిగియు తమ పూన్కి ఎల్లను తీర్చితిమని పడసూపె అర్జునుడు నేడు పాండుపుత్రులు ధర్మపరులు. ధర్మాత్మజుండేరి కధిష్టాత వారు ధర్మపదము తప్పుదురే అన్ని పాటులట్లు పడిన వారలు తరియంగ పారనిర్తురెట్లు తమకించి నీతి విహీన వృత్తి తమకు నొక కీడు వచ్చు విధంబుగాగా అన్నారు. రెండవ ఏట నొక్కండధిమాసము ఇట్లెక్కిన అన్నెలలెల్ల కూర్చికొన, ఓ దుర్యోధన, నువ్వు పదమూడు సంవత్సరాలు లెక్క పెట్టేటప్పుడు వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళిన దగ్గర నుంచి కాలాన్ని లెక్క పెట్టావు. కానీ ధర్మరాజు అంత అమాయకుడు కాదు, పాండవులు అమాయకులు కారు. వాళ్ళు కాలాన్ని లెక్క పెట్టుకునేటప్పుడు శాస్త్రీయమైన రీతిలో గణన చేశారు. అధిక మాసాలు కూడా లెక్క పెట్టారు. అధిక మాసాలు వస్తూ ఉంటాయి, ఆ అధిక మాసములు లెక్క పెట్టుకున్నారు. అధిక మాసములతో కలిపి లెక్క పెడితే నిన్ననే అజ్ఞాతవాసం పూర్తయిపోయింది. అందుకే అర్జునుడు ఇంత ధైర్యంగా యుద్ధానికి వచ్చేస్తున్నాడు. పైగా నీకు ఇంకొకటి చెప్పనా, అజ్ఞాతవాసం పూర్తయిపోయి ఇన్ని కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి పడినటువంటి వాళ్ళు యుద్ధానికి వస్తున్నారంటే వాళ్ళని ఢీకొని యుద్ధం చెయ్యడం అంత తేలికైనటువంటి విషయం కాదు. రెండు, పాండుపుత్రులు ధర్మపరులు, వాళ్ళు అపారమైనటువంటి ధర్మానుష్ఠాన తత్పరులు, వాళ్ళు ఎప్పుడూ ధర్మాన్ని దాటరు. ధర్మాత్మజుండేరికధిష్టాత వారు ధర్మపదము తప్పుదురే.
ఆ అన్నదమ్ముల్లో పైన ఉన్నవాడు ధర్మరాజు. ధర్మరాజు ఏం చెప్తాడో వాళ్ళు నలుగురు అది చేస్తారు. ధర్మరాజు పైన ఉండగా అర్జునుడు ధర్మం తప్పి అజ్ఞాతవాస నియమాన్ని ఉల్లంఘించి యుద్ధానికి వస్తాడా? ఒక్కనాటికి రాడు. కాబట్టి వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయిపోయింది. ఇన్నాళ్ళు ఇన్ని పాట్లు పడ్డారు వాళ్ళు. తొందరపడి ఎందుకు సమీపిస్తారు? ఎందుకు వస్తారు యుద్ధానికి? అంత అమాయకంగా యుద్ధానికి వచ్చేసి దొరికిపోయి పదమూడేళ్లు అరణ్యవాసం అజ్ఞాతవాసానికి మళ్ళీ వెళ్ళిపోయేటంతటి అమాయకుల, శాస్త్రోల్లంఘనం చేసేవాళ్ళ, ధర్మనిష్ట తెలియనటువంటి వాళ్ళ? వాళ్ళకి తెలుసు, నీకే తెలియదు కాలాన్ని లెక్క పెట్టడం. అధిక మాసములతో కలిపి చూస్తే నిన్నటితో అరణ్యవాస అజ్ఞాతవాసములు పూర్తయిపోయాయి. అందుకొస్తున్నారు. సహస్రచంద్ర దర్శనోత్సవము అని ఒకటి చేస్తూ ఉంటారు లోకంలో. సహస్రచంద్ర దర్శనోత్సవము అంటే అది భగవంతుడు ఎవరికి అంత గొప్ప ఆయుర్దాయం ఇస్తాడో అటువంటి వాళ్ళు చేసుకునేటటువంటి ఉత్సవం. వెయ్యి మంది చంద్రుల్ని ఆయన చూశాడు అని. వెయ్యి మంది చంద్రుల్ని చూడడం అంటే ఆయుర్దాయం ఉంటే కదా చూడడం. ఆయుర్దాయం ఏ వ్యక్తి అయినా తాను ఉంచుకుందామంటే ఉండేదా, వదిలేద్దామంటే వదిలేదా? ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తే ఆయుర్దాయం ఉంటుంది. అందుకే వెయ్యి మంది చంద్రుల్ని ఒకరు చూశారు అంటే ఆ కుటుంబంలో ఉన్నవారు బంధువులు దాన్ని ఉత్సవంగా నిర్వహిస్తారు, సహస్ర చంద్ర దర్శనోత్సవము అని. వెయ్యి చంద్రుణ్ణి చూశాడు అని లెక్క ఎలా చెప్పాలి అంటే, వెయ్యి చంద్రుల్ని చూశారని చెప్పడం పెద్ద కష్టం ఏమిటండి అన్నప్పుడు ఒక పని చేస్తూ ఉంటారు. ఎనభై మూడేళ్ళు వచ్చాయనుకోండి ఆయనకి. ఇప్పుడు ఆయన సంవత్సరానికి పన్నెండుగురు చంద్రుల్ని చూశాడుగా, నెలకొక పౌర్ణమి చంద్రుడు వస్తాడు. ఒక సంవత్సరం అయితే పన్నెండు మంది చంద్రుల్ని చూశాడు. ఎనభై మూడేళ్ళు వస్తే ఎనభై మూడు పన్ ఇంటూ పన్నెండు ఆయన తొమ్మిది వందల తొంభై ఆరు మంది చంద్రుల్ని చూశాడు. కాబట్టి ఇంకొక నాలుగు నెలలు కూడా ఆయుర్దాయం ఆయనకి భగవంతుడు ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు ఆయన వెయ్యి మంది చంద్రుల్ని చూశాడు అంటే ఆయనకి సహస్రచంద్ర దర్శనోత్సవం ఎప్పుడు చెయ్యాలి? ఎనభై మూడు సంవత్సరముల నాలుగవ మాసం వచ్చిన తరువాత, నాలుగవ మాసం కూడా వెళ్ళిపోతే ఐదవ నెలలో సహస్రచంద్ర దర్శనోత్సవాన్ని చెయ్యాలి, ఎనభై మూడు సంవత్సరముల ఐదవ మాసమునందు. ఇది సాధారణ సిద్ధాంతం, కానీ అది తప్పు. అలా లెక్క కట్టకూడదు, అలా చేయకూడదు సహస్రచంద్ర దర్శనోత్సవాన్ని. సహస్రచంద్ర దర్శనోత్సవానికి లెక్క ఎలా కట్టుకోవాలో ఆగమాలు ప్రతిపాదన చేస్తాయి, కాలాన్ని దృష్టిలో పెట్టుకుని.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ.